హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా నైట్ స్టడీ వ్లాగ్ అండి. నైట్ వచ్చేసి నేను 10 PMకు స్టార్ట్ చేశాను. సో 10 PMకి స్టార్ట్ చేసి అరౌండ్ మార్నింగ్ అంటే 1 వరకు కూర్చున్నాను. సో ఇంకా ఎక్కువ టైం వరకు కూర్చుందామని కూర్చున్నాను నా టార్గెట్ పెట్టుకొని. కానీ పిల్లలు అసలు చదవనివ్వలేదు. సో నేను పడుకుంటేనే వాళ్ళు పడుకునే విధంగా ఉన్నారు అని చెప్పేసి నేను ఇంకా అక్కడికే స్టాప్ చేసిన, ఎందుకంటే నా వల్ల వాళ్ళు డిస్టర్బ్ అవుతున్నారు అని చెప్పేసి. సో ఏం చదువుతున్నాను, ఎలా స్టార్ట్ చేశాను, ఎంతవరకు కంప్లీట్ చేశాను అనేది ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి తెలిసిన వాళ్ళకి. ఈరోజు నేను ఏం చదువుతున్నానంటే నా టార్గెట్ ఏంటి అని అంటే 5th unit ప్రత్యేక విద్య, అలాగే 8th unit సాంఖ్యిక శాస్త్రం, రెండు చిన్నవి ఉంటాయి కదా. అంటే నేను అంటే సాంఖ్యిక శాస్త్రం మన నాన్ మ్యాథ్స్ అది మొత్తం నేర్చుకుందాం అని అనుకోలేదు నేను. అందులో మెయిన్ టాపిక్స్ కొన్ని తెలుసుకుందాం. మరి ఏం నేను సాంఖ్యిక శాస్త్రంని ఫస్ట్ నుంచి కొంచెం లైట్ తీసుకున్నాను, నాన్ మ్యాథ్స్ నాన్ మ్యాథ్స్ అని చెప్పేసి. కానీ నిన్న విన్న తర్వాత కొంచెం బాగానే అనిపించింది. సో వీళ్ళైతే ఇగో చూడండి 10 అవుతుంది, తినబెట్టి పడుకోబెట్టినా టీవీ ఆఫ్ చేసినా కూడా ఇంకా వాళ్ళు ఆడుకుంటున్నారు అని చెప్పేసి నేను వాళ్ళని వదిలేసిన. సో సాంఖ్యిక శాస్త్రము అలాగే ప్రత్యేక విద్య ఈ రెండు చూసుకున్నా. సో దీంట్లో నేను జంగం విశ్వనాథ్ సార్ దాంట్లోనే విన్నాను క్లాసులు అయితే. సో స్పీడ్ పెట్టుకొని కొద్దిసేపు విని, ఎందుకనంటే మనం స్పీడ్ అప్ పెట్టుకోకుండా వింటే తక్కువ స్లో, కొన్ని కొన్ని ఇంపార్టెంట్ ఉన్నాయేమో స్లోగా పెట్టుకుంటున్నాను అర్థం కాని ఉంటే, ఎందుకంటే నాకు బీఎడ్ రెగ్యులర్ కాదు. సో నాకు అందుకు నాకు కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. ఈ ప్రత్యేక ఎడ్యుకేషన్ విద్య నుంచి లాస్ట్ టైం చాలా బిట్స్ వచ్చినాయి విజేత కాంపిటీషన్లో. లాస్ట్ టైం ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయి కదా, సో దాంట్లో చూసిన తర్వాత ఈ సాంఖ్యిక శాస్త్రం నుంచి కూడా అడిగిండు. సాంఖ్యిక శాస్త్రం నుంచి ఎలా అడిగిండంటే మనకు సాంఖ్యిక శాస్త్ర పితామహుడు ఎవరు అడిగిండు. సో దాంట్లో రెండు రకాలు ఉన్నారు కదా మనకు వరల్డ్ వైజ్, అంటే భారత పితామహుడు అలాగే మామూలుగా సాంఖ్యిక శాస్త్ర పితామహుడు ఎవరు అని చెప్పేసి. సో అట్లా మనం ట్రిక్స్ కూడా గుర్తుపెట్టుకోవచ్చు. రొనాల్డ్ రోజ్ అని చెప్పేసి మన కలెక్టర్ ఉన్నాడు కదా, సో అట్లా రొనాల్డ్ రోజ్కి మన సాంఖ్యిక శాస్త్ర పితామహుడు. అలాగే సాంఖ్యిక శాస్త్రంలో స్టాటిస్టిక్స్, స్టాటిస్టా, స్టాటిస్టికా, స్టాటిస్ అని చెప్పేసి ఇట్లా 4 పదాలు ఇచ్చిండు. సో 4 పదాలలో జర్మన్ లాంగ్వేజ్, అలాగే గ్రీక్ భాష, అలాగే లాటిన్ భాష, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ భాషలు అనేసి ఇచ్చిండు. సో దీనికి మనం ఒక ట్రిక్స్ వైజ్గా ఎట్లా గుర్తుపెట్టుకోవాలా, బోధన, అలాగే ప్రత్యేక విద్యలో బోధన పద్ధతులు ఏమున్నాయి, ఆర్టికల్ 45 ప్రకారం 6 to 14 years వరకు ఉచిత నిర్బంధ విద్య అనేది ఎవరు చెప్పిండు. సో కొఠారి కమిషన్ ద్వారా రూపొందించింది ఎట్లా అంటే, కొఠారి కమిషన్ ద్వారా మనకు మానవత్వం అనే పునాదుల మీదనే కాకుండా అంటే ప్రయోజనం మీద కూడా రూపొందాలని చెప్పేసి కొఠారి కమిషన్ చెప్తాడు కదా. సో అట్లా నేను ఒక లెసన్ తీసుకున్నామని అంటే ఆ లెసన్ కాన్సెప్ట్ వైజ్ తీసుకొని చదువుతూ పోతే మనకు ఈజీ అవుతుంది. సో అంటే నేను ఫోర్త్ యూనిట్ చాలా ఒక సబ్జెక్ట్ అది. ఫోర్త్ సైకాలజీ అనేది మనకు టెట్లో ఒక బుక్ ఉంటుంది. ఫస్ట్ యూనిట్ కానీ సెకండ్ కానీ థర్డ్ కానీ ఇవి చాలా లెంది సబ్జెక్టులు. సో వాటిని కూడా నేను చదువుతున్నా, కానీ ఫోర్త్ యూనిట్ అసలు ఇంకా కంప్లీట్ కాలేదు. సో నేను ఈ నైట్ టైంలో నేను పీస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఫస్ట్ షార్ట్ యూనిట్స్ కొంచెం కంప్లీట్ చేస్తే రివిజన్ టైంలో వీటికి నేను పెద్దగా ఎఫర్ట్ పెట్టకున్నా ఏం కాదు అని చెప్పేసి ఇలా ప్లాన్ చేసుకున్నాను. కానీ ఆ ప్లాన్ ప్రకారం వెళ్తూనే ఉన్నా నా వరకు. కానీ ఇంకా పిల్లలు చాలా డిస్టర్బ్ చేశారు. ఒక్కోసారి అనిపిస్తుంది నేను ఇలా చదవడం కరెక్ట్ కాదేమో వీళ్ళకు, ఎందుకంటే వాళ్ళని చూసుకునే వాళ్ళు లేక వీళ్ళు ఇబ్బంది పడుతున్నారేమో, వాళ్ళకు అర్థం చేసుకునే స్టేజ్ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఆ స్టేజ్ కాకపోయేసరికి వాళ్ళు చేసుకుంటున్నారు, అయినా వాళ్ళతోని సాధ్యమైనంత వరకు ఎంతవరకు అర్థం చేసుకోవాలో అంతవరకు అర్థం చేసుకుంటున్నారు. కానీ ఇంకా అంతకు మించి అని అంటే నైట్ టైం అయింది, నేను పడుకోబెడితేనే వాళ్ళ పడుకునే స్టేజ్ చిన్నోడిది. సో వాడేంటంటే పడుకుంటాడు కదా అలవాటు చేద్దామని చెప్పేసి అలా అలవాటు చేస్తున్నా, కానీ వాళ్ళు అస్సలు అలా యాక్సెప్ట్ చేసుకుంటలేరు, అలా పడుకుంటలేరు. ఇంకా ఆడుతున్నారు కదా అని చెప్పేసి వదిలేసిన, నేను కూడా లైట్ తీసుకున్నా. అట్లా ఇట్లా 11:30 12 అవుతుంది, అరౌండ్ 12 వరకు కూడా నేను లైట్ తీసుకున్నాను. ఇంకా 12 అవుతున్నా కూడా వాళ్ళు పడుకుంటలేరు, 12:30 అవుతుంది. వాళ్ళు వాళ్ళు కొట్లాడుకోవడం ఎక్కువైపోయింది, ఇద్దరు ఉంటారు కదా, సో అట్లా కొట్లాడుకోవడం ఎక్కువైపోయింది. సో ఇక్కడ వచ్చేసి నేను మళ్ళీ కొద్దిసేపు క్లాసులు విన్న తర్వాత మధ్యలో ఒకటే కంటిన్యూస్గా కూడా మనం ఎంత క్లాసులు విని రాసుకున్నా కూడా కొంచెం బోర్ వస్తుంది కదా. సో నేనేం చేసిన అంటే ఆ టైంలో మాస్టర్స్ టీవీ సార్ది ఉంది కదా, సో దాంట్లో మళ్ళీ షార్ట్ ట్రిక్స్ ఉంటాయి, అందులో కొన్ని బాగానే ఉంటాయి. సో నన్ను రీసెంట్గా నిన్న ఒక బ్రదర్ అడిగిండు టెస్ట్ సిరీస్ది. సో సార్ది టెస్ట్ సిరీస్ నేను రాయలేదు, ఇంతవరకు అయితే ఎప్పుడు చూడలేదు, అంటే జస్ట్ సార్ది యూట్యూబ్లోనే నేను వింటున్నాను, ఎప్పుడు ఫ్రీ టెస్ట్ సిరీస్ అయితే అందులో రాయలేదు. నేను ఇక ఇవే చదువుతున్నా, మళ్ళీ మధ్యలో గ్యాప్ ఎక్కువ వచ్చింది కదా, సో నేను దాన్ని అంతా ఫోకస్ పెట్టలేదు. నేను 2 డేస్ నుంచి మళ్ళీ ఎక్కువ సేపు నేను కూర్చొని చదవడం జరుగుతుంది. సో మీరు కూడా మీకు అనుకూలంగా ఉన్న టైంని చూసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. ఏ టైంకి అయితే మీరు కూర్చోగలుగుతారో, ఎప్పుడు కాన్సన్ట్రేట్గా పెట్టగలుగుతారో అప్పుడు కూర్చొని చదవండి. సో నాకు నైట్ టైం పీస్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి డే టైంలో వీళ్ళు ఉంటున్నారు కదా డిస్టర్బెన్స్ ఎందుకు అని చెప్పేసి ఇలా కూర్చున్నాను. కానీ ఇంకా వాళ్ళు పడుకోకపోయేసరికి నాకు అనిపించి ఇంకా నేను ఇక వీళ్ళను రేపు పంపించొస్తానని చెప్పాను కదా, సో ఇంకా సండేనే వెళ్దామని అనుకున్నా. ఇంకా ఈ సండే రోజు కూడా కుదరలేదు, నేను నైట్ చేసి ఇంకా మార్నింగ్ కూడా లేచి చదివేసరికి నాకు బాడీ నీరసం వచ్చేసి నేను వెళ్ళొద్దని డిసైడ్ అయ్యి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మండే రోజు వెళ్దాం అనుకున్నా. చూడండి 12 అవుతుంది, వాళ్ళు పడుకుంటలేరు. నేను వాళ్ళని కొట్టడానికి వెళ్తున్నా, ఎందుకంటే వాళ్ళిద్దరు కొట్లాడుకుంటుండ్రు ఇక్కడ. ఏడుస్తూనే ఉంది చూడ పాప, అప్పటికి కొడితే ఏడుస్తుంది, బాగాసేపు ఏడ్చింది మస్తు. తర్వాత చాలా బాధపడ్డా, నా వల్ల వీళ్ళని కొట్టి ఇబ్బంది పెడుతున్నానేమో అని చెప్పేసి. పడుకుంటే వాళ్ళు హ్యాపీగా మంచిగా పడుకోవచ్చు, అయినా పడుకుంటలేడు. వీడు చూడు ఎట్లా చేస్తుండు, ఎంత కొట్టినా వాడు అంతే ఇంకా మా వాడు. సో ఇంకా వాళ్ళు తప్పదు కదా, ఇంకా ఊర్లో కూడా అందరు అదే అంటున్నారు, వీడు చిన్నోడు పాప ఉంటది కానీ బాబు ఉంటాడో ఉండడో ఎట్లయితుందో అనే ఒక భయం అయితే ఉన్నది. ఫస్ట్ మండే రోజు వెళ్ళిన తర్వాత వాళ్ళని ఒక రోజు అక్కడ వదిలేసి ట్యూస్డే రోజు ఈవినింగ్ రిటర్న్ అవుతా. రిటర్న్ అయ్యి నిజామాబాద్లో నేను ఒక రోజు ఆగాలి. ఆగితేనే వీడు ఉంటాడా నైట్ టైం ఉండడా అనేది ఇంకా చూడాలి. ఎందుకంటే నేను కూడా ఎప్పుడు వదలలే, పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు నా పిల్లలు నాతోనే పెరిగిండ్రు. ఎవరి దగ్గర ఏ రోజు ఎక్కడ ఉండలేరు, ఎవరు తీసుకెళ్ళలేరు. సో వాళ్ళు నాతోనే ఉండేసరికెళ్ళే నాకు వాళ్ళకి మా ఇద్దరు పిల్లలకి నాకు అటాచ్మెంట్ ఎక్కువ అన్నట్టు. అది అటాచ్మెంట్ ఎట్లా అయిపోయిందంటే, తల్లిగా నేను ఎంతవరకు చూసుకోవాలి అంతవరకు చూసుకుంటారు ప్రతి తల్లిదండ్రులు, కానీ అంతకు డబల్ నేనే ఎఫర్ట్ పెట్టినా కాబట్టి వాళ్ళ మీద, సో నాకు ఎక్కువ ఉంటుంది. నేను ఎప్పుడు వదలలేను. ఫస్ట్ టైం వదులుతా అని ఇంత ధైర్యంగా చెప్తున్నా కానీ నాకే ఒక్కోసారి లోపల భయం ఉంది. కానీ ఇంకా తప్పదు కదా, మనకున్న 40 డేస్ ఉంటుంది నాకు అంతే. ఆ 40 డేస్ని నేను యూజ్ చేసుకోకుంటే నేను ఇన్ని రోజులు పెట్టుకున్న ఆశలు నాకు వేస్ట్ అవుతాయేమో అని ఒక్క బాధ తప్ప ఏం లేదు. కనీసము నేను ఈ కాంపిటేటివ్లో దిగినందుకన్నా కానీ ఒక మంచి స్కోర్ అన్నా తెచ్చుకోవాలా. స్కోర్ తెచ్చుకొని ముందంజలో ఉంటే ఆ పేరు చాలు అనే తృప్తి అన్న ఉంటుంది కదా. ఎలాంటి లేకుండా స్కోర్ లేకుండా నేను చదవకుండా నేను కాంపిటేటివ్ రాస్తూ ఉంటే అది వేస్ట్ అనేది నాకు అట్లా నచ్చట్లేదు. సో అట్లా నేను ఈ
సీజన్.